యేసుక్రీస్తు శిలువ శ్రమల ధ్యానములలో పాల్గొంటున్న దేవుని విశ్వాసులందరకు మంచి శుక్రవారపు వందన మరణాతలు తెలుపుతూ, ఈరోజు శిలువ శ్రమల ధ్యానములలో 39వ రోజు. పరిశుద్ధ వారంలో ముఖ్య ఘట్టమైన యేసుక్రీస్తు ప్రభువు సిలువ వేయబడిన రోజునకు వచ్చి ఉన్నాము. కావున పరిశుద్ధ దేవాలయంలో యేసుక్రీస్తు సిలువపై పలికిన ఏడు మాటలను ధ్యానించుకుంటాము. ఆ విధముగా మరోసారి ఆయన మాటలను జ్ఞాపకం చేసుకోవాలి. ఇప్పుడు మనకు క్రీస్తు ప్రభువు మంచి శుక్రవారంన ఇచ్చిన సిలువ వాక్య వాగ్దానమును ధ్యానిద్దాము. 2025 ఏప్రిల్ 18వ తేదీ పరిశుద్ధ శుక్రవారము, మహాశుక్రవారము కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని సిలువ వాక్య వాగ్దానము తీతుకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 14వ వచనము. ఆయన సమస్తమైన దుర్నీతి నుండి మనలను విమోచించి, సత్క్రియలయందు ఆసక్తి గల ప్రజలను తన కోసరము పవిత్రపరచుకొని తన సొత్తుగా చేసుకొనుటకు తన్ను తానే మన కొరకు అర్పించుకొనెను. ఆమెన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, 40 రోజులు శిలువ ధ్యానములలో శిలువ వాక్యము, శిలువ ప్రసంగాలతో క్రీస్తు ప్రభువు మనల్ని తాకి ఉన్నారు. తన శిలువ శ్రమలను ధ్యానించుట ద్వారా మన శ్రమలను కొట్టివేసి, ఆయన శిలువ రక్తపు ధారలలో శుద్ధీకరించి, సమస్తమైన దుర్నీతి నుండి మనల్ని విమోచించి, సైతాను చెరలో నుండి, అపవాది తంత్రముల నుండి కాపాడి, శోధనలు, వేదనలు, బాధలు, కష్టములను కొట్టివేసి విముక్తి దయచేసి ఉన్నారు. సత్క్రియల యందు ఆసక్తి కలిగి మనము వాటిని పెంపొందించుకొని ఆయన మార్గంలో పయనించగలిగితే పవిత్రులుగా చేసి మీకు తోడుగా ఉండి తన స్వాస్థ్యమునకు వారసులుగా సొత్తుగాను చేసుకుంటారు. మన కోసమే సిలువలో ఆయన బలియాగం, మనల్ని తన సన్నిధిలో నివసింపచేసి వెల ఇచ్చి క్రీస్తు ప్రభువు తన ప్రాణమును అర్పించుకొనెను. నేడు మంచి శుక్రవారంన పరిశుద్ధ దేవాలయంలో ఉపవాస దీక్షతో ప్రవేశించుచున్న మనపై శిలువధారలు ప్రవహింపచేసి, ఆ గాయముల నుండి వచ్చుచున్న వేదన భరితమైన బాధలను భరించుచు, ఆ రక్తపు దారులలో నుండి మన కోసము సువాసనలు వెదజల్లుతూ వాటితో మనలను నింపి ఉన్నాడు, నింపుచూ ఉన్నాడు. ఇది మన రక్షణ కొరకై చిందింపబడుచున్న రక్తపు పరిమళ సువాసన. ఈ వాసనలో ఎట్టి పాపమైన ఆ పాపి యొక్క రక్తాపరాధం పరిహరింపచేసి తన దేవాలయపు సన్నిధిలో నివసించగల భాగ్యములను ఇచ్చుచున్నాడు.
భారభరితమైన సిలువను ఆయన మోయడం చూచిన ప్రజలు, శిష్యులు, ఎందరో స్త్రీలు రోదిస్తున్నను, ఆక్రందనలు వినబడుచున్నను సిలువ వేసే వారి కఠిన హృదయంలో మార్పు రాలేదు. ఇలా శ్రమ పొందడం దేవుని చిత్తమై ఉన్నది. మీరు నా కోసం ఏడవకండి. సిలువ శ్రమ అనేది లేఖనం యొక్క నెరవేర్పు కోసము. ఈ శ్రమలలోనే మీకు మీ బిడ్డలకు రక్షణ. మీరు మీ బిడ్డలు ఈ సిలువ రక్తంతో కడుగబడితేనే నా స్వాస్థ్యమునకు వారసులవుతారు. విడుదల పొందిన మీరు నా తండ్రి రాజ్యపు నివాసులవుతారని సిలువలో వేలాడుచు వారి కోసము దేవుణ్ణి ప్రార్థించెను. పాపములు శాపములు కొట్టివేయడానికి ఆయన భూలోకమందు 33 సంవత్సరాలు జీవించి తన యవ్వన రక్తముతో కరిగిపోతున్న ఆ శరీరమును మన కొరకై అర్పించారంటే అది ఏ మానవ మాత్రానికి సాధ్యం కాదు. ఆయన మహారక్షకుడు కాబట్టి తన ప్రాణమును మన కొరకు అర్పించి నూరంతల దీవెనలు ప్రవహింపచేస్తున్నారు. ఎంత గొప్ప ధన్యత దయచేసి ఉన్నాడు. దేవుని కృపలను బట్టి సిలువ వాగ్దానములు, సిలువ వాక్యములు ఇస్తూ మనల్ని సిలువలో ఆకర్షింపచేస్తున్న సిలువనాథుడైన యేసుక్రీస్తు ప్రభువు ఎల్లప్పుడూ తన కాపుదల ఇచ్చి సంరక్షించి నడిపించునుగాక. ఆమేన్. ప్రార్థన. సిలువనాథుడైన యేసు రక్షక, ఈ 40 రోజులు మాతోనే ఉన్నావు. సిలువలో నీవు పలికిన ప్రతి మాట మాకు జీవపు ఊట. ఈరోజు పరిశుద్ధ దేవాలయంలో ఉపవాస దీక్షతో ప్రవేశించుచున్న మాకు నీ కృపలను కుమ్మరించి బలపరచుము. నీవు ఇచ్చే ఆ బలముతో బాహ్య ప్రపంచంలో అడుగుపెట్టుచున్న మాపై సైతాను శక్తుల ప్రభావము అంటకుండా కాపాడుకునే నీ సామర్థ్యమును మాకు దయచేయమని ఈ శుభ శుక్రవారపు దీవెనలు, ఆశీర్వాదములు, స్వస్థతలు, అద్భుతములు, మేళ్లతో మమ్ములను మా గృహములను నింపి వర్ధిల్ల చేయమని నీ కుమారుడును మా రక్షకుడునైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమున ప్రార్థన చేయుచు వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్. ఇట్లా దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరనాత.
ఏడు మాటలు పలికినావా ప్రభువ, ఏడు ముఖ్యాంశములు ఎరుక పరచితివా, ఏడు మాటలు పలికినావా.
దేవుండవు కాని ఎడల నిన్ను తిప్పి చంపువాని క్షమింపగలవా? జీవమయ్యున్న నీ ఎడల నిన్ను చావు దెబ్బలు కొట్ట సహింపగలవా? ఏడు మాటలు పలికినావా? రక్షణ కథ నడిపినావా? ఒకరిని రక్షించి పరదైసు కొనిపోయినావా? శిక్షితునికి బోధింపకనే శాంతి లక్షణము చూపుచు రక్షించినావా? ఏడు మాటలు పలికినావా? తల్లికి నొక సంరక్షకుని నీతి ఎల్లరకు మాదిరి కనపరచినావా? తల్లికి సృష్టికర్తవై ప్రేమ తనయుండవై గౌరవించియున్నావా? ఏడు మాటలు పలికినావా? నరుడవు కాకున్న ఎడల దేవ నన్నేలా విడచితి వని.
అడిగినావా? నరుడవును దేవుండవోను గాన నా పూర్ణ రక్షకుడవని రుజువైనావా? ఏడు మాటలు పలికినావా? ఎన్నిక జనుల ద్వేషంబు నీకు ఎండాయైనందున దాపికొన్నావా? ఉన్న ఎండకును బాధకును జిహ్వ కోటాలేనందున దాహమన్నావా? ఏడు మాటలు పలికినావా? పాపుల రక్షణ కొరకు చేయవలసిన పనులెల్ల ముగించినావా? ఆ పగలు పగవారి పగలు తుదకు అంతము కాగా సమాప్తమన్నావా? ఏడు మాటలు పలికినావా? కనుక నీ ఆత్మన్మరణమున నీదు జనకుని చేతుల కాపగించితివా? జనులందరును ఈ పద్ధతిని కడను అనుసరించునట్లు చేసితివా, ఏడు మాటలు పలికినావా. ప్రభువ ఏడు ముఖ్యాంశములు ఎరుక పరచితివా, ఏడు మాటలు పలికినావా.